దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో చెప్పుచున్నటువంటి మాట, సంతోషముతో ఆరాధించండి. దేవుని సన్నిధానానికి సంతోషంగా వెళ్ళండి. సంతోషంగా దేవుని సన్నిధానానికి వెళ్ళినటువంటి మీరు హృదయపూర్వకముగా ఆయనని ఆరాధించండి. ఎందుకు సంతోషంగా ఆరాధించాలి? సంతోషముతో ఎందుకు దేవుని సన్నిధానానికి వెళ్ళాలి? చూడండి, ఒక వ్యక్తి ఏం చేశాడో ఈరోజు దేవుడు మన ముందు పెట్టి ఉన్నాడు. లూకా సువార్త 17వ అధ్యాయము 16వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. గొప్ప శబ్దముతో దేవుణ్ణి మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, గొప్ప శబ్దముతో ఒక వ్యక్తి దేవుణ్ణి మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల యొద్ద సాగిలపడి ఉన్నాడట. దేవుని బిడ్డలారా, వాడు సమరయుడు అని వాక్యము సెలవిస్తా ఉంది. ఏమండి, ఎవరంట అతను? సమరయుడు. ఏం చేశాడు? ఎందుకు వచ్చాడు? దేవుణ్ణి ఎందుకు గొప్ప శబ్దంతో మహిమపరిచాడు? ఆయనకు కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాడు? ఆయన పాదముల యొద్ద ఎందుకు సాగిలపడ్డాడు అంటే, తనకున్నటువంటి ఆ యొక్క రోగము నుండి ఆయనకి విడుదల కలిగింది. ఆయనకున్నటువంటి రోగము నుండి, శ్రమ నుండి, బాధ నుండి ఆయనకి స్వస్థత, విడుదల కలిగి ఉంది. గనుకనే గొప్ప శబ్దముతో దేవుని సన్నిధానానికి వచ్చి ఉన్నాడు. గొప్ప శబ్దముతో దేవుణ్ణి మహిమపరిచి ఉన్నాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాడు. దేవుని ఎదుట ఆయన సాగిలపడి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు నీవు కూడా సంతోషముతో ఆరాధించడానికి దేవుని సన్నిధానానికి వెళ్ళాలి. నీ జీవితంలో దేవుడు ఎన్నో కార్యాలు చేసి ఉన్నాడు. నీ జీవితంలో ఎన్నో మేలు చేసి ఉన్నాడు. మూయబడిన మార్గము తెరవబడింది కావచ్చు నీ జీవితంలో. దేవుని బిడ్డలారా, నీకున్నటువంటి సమస్యకి తప్పించుకునేటటువంటి ఆలోచన, తప్పించుకునే మార్గాన్ని దేవుడు నీకు తెలియజేసి ఉన్నాడు కావచ్చు. అందును బట్టి నీవు దేవుని సన్నిధానానికి, నీవు నీ కుటుంబము సంతోషముగా ఆయన సన్నిధానానికి వెళ్ళి దేవుడు నీ జీవితంలో చేసిన మేలు, నీ కుటుంబంలో చేసిన మేలు, నిన్ను తప్పించిన విధానమును బట్టి, నిన్ను స్వస్థపరిచిన విధానమును బట్టి, నీకు మార్గం తెరిచిన విధానమును బట్టి ఆయనకి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఆయన ఆరాధించాలి. దేవుని బిడ్డలారా, సమరయుడు చేసింది అదే. దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాడు, ఆయన మహిమపరిచి ఉన్నాడు. ఈరోజు నీవు కూడా అలా చేయాలని దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ యిర్మీయా గ్రంథం 26వ అధ్యాయము 2వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నీవు యెహోవా మందిరావరణములో నిలిచి నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నిటినీ యెహోవా మందిరములో ఆరాధించుటకై వచ్చు యూదా పట్టణస్థులందరికీ ప్రకటింపుము. దేవుడు మాట్లాడుతున్నాడు భక్తుడితోని. ఏమంటున్నాడు ఆయన చూడండి, యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, దేవుడు ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏంటి ఆ ఆజ్ఞ అంటే, నీవు యెహోవా మందిరములో నిలిచి, ఆ మందిర ఆవరణంలో నిలిచి ఏం చేయాలంటే అతను, నేను నీకు ఆజ్ఞాపించు మాటలన్నీ కూడా ఆ మందిరంలో ఉండి వారికి చెప్పాలి. ఏం చెప్పాలి వారికి అంటే, యెహోవా మందిరంలో ఆరాధించుటకై వచ్చు యూదా పట్టణస్థులందరికీ ప్రకటింపుము. ఏమండి, యూదా పట్టణస్థులందరూ కూడా ఆ మందిరంలోనికి దేని కొరకు వస్తున్నారండి? దేవుణ్ణి ఆరాధించుటకై వస్తూ ఉన్నారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికే వస్తూ ఉన్నారు. దేవుణ్ణి మహిమపరచడానికే వస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క మందిరంలో ఆరాధించుటకే వచ్చి యూదా పట్టణస్థులందరికీ ప్రకటింపమంటూ ఉన్నాడు. ఏంటి ప్రకటించేది, ఏమి చెప్పమంటూ ఉన్నాడు? అదే మాట దేవుడు ఈరోజు నీకు కూడా చెప్పమని నీ సేవకుడికి ఆయన బయలుపరిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. మత్తయి సువార్త 15వ అధ్యాయము 9వ వచనము. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. ఏమండి, ఈ యూదా పట్టణస్థులందరికీ ప్రకటించమంటూ ఉన్నారు. ఈ యూదా పట్టణస్థులందరూ కూడా యెహోవా మందిరములోనికి ఆరాధించుటకే వస్తూ ఉన్నారట. కానీ ఈరోజు నీవు కూడా దేవుని సన్నిధానానికి ఆరాధించుటకే వెళ్తున్నావు. కానీ దేవుడు నీకు ప్రకటింపమని చెప్పి సేవకుని నిలబెట్టుకున్నాడు. ఏంటి ఆ సేవకుడి నోట నుండి నీకు చెప్పే మాట అంటే, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. దేవుని బిడ్డలారా, వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. దేవుడు నీ నుండి పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో నీవు పూర్ణ సంతోషముతో ఆయన్ని ఆరాధించాలని ఆయన కోరుకుంటే, నీవు దేవుని బిడ్డలారా వ్యర్థముగా ఆయనని ఆరాధిస్తూ ఉన్నావట. అందుకే ప్రకటింపుము అని చెప్పేసి అని యిర్మీయాతో మాట్లాడుతున్నాడు దేవుని బిడ్డలారా. యిర్మీయా వారికి చెప్తున్నాడు, ఈరోజు నీవు దేవుని ఆరాధించడానికి ఎలా వెళ్తున్నావో నీ సేవకుడి ద్వారా నీకు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాడు సమరయుడట. ఈ సమరయుడు గొప్ప శబ్దంతో దేవుణ్ణి మహిమపరచుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన యొద్ద సాగిలపడి ఉన్నాడట దేవుని బిడ్డలారా. ఆ రీతిగా హృదయపూర్వకమైన ఆరాధన, ఆత్మతో సత్యముతో ఆరాధించేటటువంటి ఆరాధన కావాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దావీదును దీర్ఘదర్శియగు ఆసాపును రచించిన శ్లోకములను ఎత్తి యెహోవాను స్తుతించుడని రాజైన హిజ్కియాయును అధిపతులను లేవీలకు ఆజ్ఞాపింపగా, వారు ఆజ్ఞాపిస్తున్నారట. ఈ విధంగా మీరు సంతోషంతో స్తోత్ర గీతములు పాడి తల వంచి ఆరాధించుడి అని చెప్పేసి అని వారికి ప్రకటిస్తూ ఉన్నారు దేవుని బిడ్డలారా. ఈరోజు నీవు కూడా దేవుని సన్నిధానానికి వెళ్ళి తల వంచి, అనగా తగ్గించుకొని ఆయనను హెచ్చిస్తూ ఆయనను ఆరాధించాలి. ఎలా ఆరాధించాలి అంటే ఆయన కోరుకునేది ఒకటే, యూదా పట్టణస్థులకు ప్రకటించమన్న ప్రకటన ఈరోజు దేవుడు నీకు ప్రకటిస్తున్నాడు. నువ్వు మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్న నీవు, నువ్వు మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్న నీ కుటుంబము కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎలా ఆరాధించాలంటే, ప్రజలు పై పై పెదవులతో నన్ను ఘనపరుతురు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది, వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు కనుక ఇలాగున వారికి చెప్పుము అంటూ ఉన్నాడు. మందిరానికి వెళ్ళే ముందే ఒకవేళ ఈ వాక్యం నువ్వు విన్నట్లయితే దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనము. దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. అవును దేవుని బిడ్డలారా, దేవుని నమ్మిన నీవు, దేవుని ద్వారా మేలులు పొందుకున్న నీవు, దేవుని సన్నిధానానికి వెళ్ళిన నీవు, దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానానికి వెళ్ళిన మీరు తగ్గించుకొని పూర్ణ ఆత్మతో సత్యముతో ఆయన్ని ఆరాధించినట్లయితే ఆయన మిమ్మల్ని మీ కుటుంబాన్ని పరిశుద్ధపరిచి నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.